హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నా పేరు నాగప్పారావు, పిరమిడ్ మాస్టర్. ఇక్కడ మీకు ఒక అద్భుతమైన పిరమిడ్ అనేది మీకు పరిచయం చేస్తాను ఈరోజు. ఎందుకు అంటే బయట ప్రపంచంలో ఎంతోమంది అంటే కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, చిన్న పెద్ద ఏమీ సంబంధం లేకుండా ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి సారు ఇచ్చిన ఒక వరం పిరమిడ్. అది మనకి ఇన్నాళ్ళు ఎవరికి తెలిసేది కాదు నలభై సంవత్సరాల కిందట. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ఊర్లో అది రావటం జరిగింది. మాస్టర్స్ ఎంతమంది కష్టపడి కట్టడం జరుగుతుంది. దాన్ని మనం యూజ్ చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఆనందంగా గడపగలం. దాన్ని యూజ్ చేసుకోలేని వాళ్ళు ఏం చేయలేము అది. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యంగా పోకపోతే ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే లక్ష లక్షల ఫీజులు అందరూ కట్టుకోలేరు. కొన్ని కొన్ని ఉన్నాయి మనిషి ఆరోగ్యంగా రావడం కోసం, ఆరోగ్యం కోసం, అలాగే ఆధ్యాత్మికంగా ఎదగాలనుకున్న వాళ్ళకి చాలా విద్యలు ఉన్నాయి. ఇప్పుడు ధ్యానం అనేది కాకుండా ప్రాణాయామం ఉంది, అలాగే పూజలు భజనలు చాలా ఉన్నాయి, వ్రతాలు యాగాలు ఉన్నాయి, యజ్ఞాలు. కానీ అన్నీ అన్ని సమయంలో అందరూ చేయలేరు. ఈ ధ్యానం అనేది ఏంటంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చుంటే చాలు, మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఎన్నో. కొందరైతే చాలామంది ఎక్స్పీరియన్స్ ఏంటంటే వన్ వీక్ లేదంటే టెన్ డేస్ లేదంటే నెల రెండు నెలల్లో చనిపోతారన్న వాళ్ళు కూడా ఈ ధ్యానంలోకి వచ్చి శ్వాస మీద ధ్యాస ధ్యాస అనే ధ్యానంలోకి వచ్చి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం కాకుండా ఎంతోమందిని మార్చడం జరిగింది. దీనికి ఏంటంటే ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి అర్హత అక్కర్లేదు. జస్ట్ ఇది ఏంటంటే ప్రశాంతంగా ఎవరైనా సరే ఎంత వయసులో ఉన్నా పర్లేదు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కేవలం ఫార్టీ వన్ డేస్లోనే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలన్నీ పోయి శూన్యస్థితికి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గడం జరుగుతుంది. పిరమిడ్ మన ఊర్లో ఉందంటే అది మన అదృష్టం అది. ఎందుకంటే మన ఊర్లో చౌడవాడలో బీసెట్టి మీనా మనోహర్ అనే వాళ్ళు ఈ పిరమిడ్ కట్టడం జరిగింది. వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి. వాళ్ళకి సిక్స్ మంత్ టైం కూడా ఇస్తారు డాక్టర్ గారు, మీరు అంతకంటే ఎక్కువ బ్రతకరని. అలాంటిది వాళ్ళు ఈ ధ్యానం ద్వారా బయటపడి ఇలా నాలాగా ఎవరూ బాధపడకూడదు అనే ఉద్దేశంతో ఈ పిరమిడ్ కట్టడం జరిగింది. మా ఊరు చౌడవాడ అండి. ఈ చౌడవాడ ఊరు చుట్టూ ఉన్నవాళ్ళు, చౌడవాడలో ఉన్నవాళ్ళు, కేకోడపూడి మండలం అంతా కూడా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటివి ఎక్కడా లేవు. ఇలాంటి సంస్థ కానీ ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే డబ్బులు, ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కువ టైము ఎక్కువ డబ్బులు చెల్లించుకోవడం జరుగుతుంది. మన ఊర్లో రెండు వేల ఇరవై రెండులో పిరమిడ్ కట్టడం జరిగింది. ఈ pyramid first spiritual tablets C E O గారు శ్రీదేవి మేడం గారు చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే స్పిరిచువల్ ట్యా tablets chair foundation G K sir అందరూ కనిపిస్తున్నారు కదా ఇటువైపు సారు సారు ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సారు ఈ పిరమిడ్కి పేరు పెట్టడం జరిగింది, ఆత్మజ్యోతి పిరమిడ్ అని.
అటువంటి పిరమిడ్ని మనం యూజ్ చేసుకోవడం వల్ల మనం బయటపడవచ్చు. బయట ఎంతోమంది షుగరు, బీపీలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి ఎంతో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి వెళ్ళిపోయి వాళ్ళు తగ్గించుకోలేకపోతున్నారు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా. ఇక్కడ కేవలం ఎటువంటి డబ్బు లేకుండా ఫ్రీగా, ఉచితంగా, ఎనీ టైం. అందుకే మన డోర్ కూడా పెట్టలేదు మేము. ద్వారకామాయి, షిరిడి సాయి ద్వారకామాయి ఎలాగైతే పెట్టారో మేము కూడా డోర్ కూడా పెట్టకుండా ఎనీ టైం ఎవరైనా వచ్చి ఈ పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేసుకొని వెళ్ళొచ్చు. ఎవరు అడ్డరు. ఇది ఇంటి మీద కట్టుకునే సరే పబ్లిక్ పిరమిడ్తో మేము సమానం చూస్తాము. ఎనీ టైం రావచ్చు, ఎనీ టైం పిరమిడ్ యూజ్ చేసుకోవచ్చు. మనకున్న ప్రాబ్లమ్స్ అన్ని తగ్గించుకోవచ్చు. మర్చిపోకండి, చౌడువాడ, కేకోటపాడు మండలం, అనకాపల్లి డిస్టిక్. అలాగే మీకు చూపిస్తాను, నైట్ ప్రతిరోజు కూడా ట్వంటీ మెంబర్స్ వచ్చి ధ్యానం చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మీకు వినిపిస్తాము. అలాగే ఇందులో లైబ్రరీ కూడా ఉంది. అంటే ఎన్నో రకాల బుక్స్ మన పత్రి సారు పరిచయం చేశారు. ఓషో గారని, రమణ మహర్షి బుక్స్, అలాగే ఒక యోగి ఆత్మకథ, అలాగే ఆయన ఎవరు మరణం లేని మీరు, ఇలాంటి బుక్స్ ఎన్నో ఉన్నాయి ఇందులో. ఓషో గారివి అన్నీ చదువుకొని వెళ్ళొచ్చు ధ్యానం గురించి. ఇక్కడ మీకు ఫ్రీగా ఎవరు వచ్చినా ఉచితంగా ఫ్రీగా మేము ధ్యానం నేర్పి పంపిస్తాం. అలాగే spiritual tablets books, G K sir రాసినటువంటి బుక్స్ ఎన్నో ఉన్నాయి. మీ సమస్య ఏ సమస్య ఉందో ఆ సమస్య తగ్గట్టు ఆ బుక్స్ ఉంటాయి. అలాగే చెప్పడానికి కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ఇవ్వడానికి కూడా ఇక్కడ సీనియర్ మాస్టర్స్ మీనా గారు ఉన్నారు. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అని తగ్గించుకోవచ్చు. ఇటువంటి పిరమిడ్ని అందరూ యూజ్ చేసుకొని ఆనందంగా ఉంటారని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you friends. ఇగో చూడండి చూడండి ఫ్రెండ్స్, పిరమిడ్ యాక్చువల్లీ ఫస్ట్ గడ్డితో వేసాము. తర్వాత అది అది బాగా ఎక్కువసేపు రాలేదు, అంటే చాన్నాళ్ళు లేదని చెప్పి ఇది మళ్ళీ రీసెంట్గా యూపీవీసీ షీట్ వేయడం జరిగింది పిరమిడ్ లోపల. పత్రి సార్ ఫొటోసు, రమణ మహర్షి వారిది, ఏడుకొండల వారు, అరుణాచల అరుణాచల శివ, రమణ మహర్షి వారు. ఇక ఫ్రెండ్స్ చూడండి బుక్స్, మా పిరమిడ్లో ఉన్నటువంటి బుక్స్. నూట యాభై రోజులుగా ధ్యానం చేస్తున్నాం పిరమిడ్లో. అందులో పిరమిడ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పత్రిజీ గారు రాసిన ధ్యాన నవరత్నాలు అందరూ కూడా కంఠస్థ పెట్టేశారు. అది చూడండి చూడండి ఎవరు చదువుకోలేదు కదా, కానీ అందరూ అంత బాగా చెప్తారో. చెప్పండి పెద్దమ్మ.
ఆత్మే పరబ్రహ్మం,
ఆత్మే పరబ్రహ్మం, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానం, దానమే ధర్మం, ధర్మమే పుణ్యం.
జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానం, దానమే ధర్మం, ధర్మమే పుణ్యం.
క్లాప్స్.
ఆత్మే పరబ్రహ్మం,
ఆత్మే పరబ్రహ్మం, జీవుడే దేవుడు, శ్వాసే గురువు, దేహమే దేవాలయం,
జీవుడే దేవుడు, శ్వాసే గురువు, దామే దేవాలయం, సమయమే సాధన,
సమయమే సాధన, సమయ సాధన, అనుభవమే జ్ఞానం,
సమయమే సాధన, అనుభవమే జ్ఞానం, అను అనుభవమే జ్ఞానం, జ్ఞానమే దానం, ధర్మమే పుణ్యం.
అనుభవమే జ్ఞానం. Very good. Pyramid జగత్కి, శాకాహార జగత్కి
అందరూ ధ్యానము చేయాలి, అందరూ ధ్యానము చేయాలి.
అందరూ ధ్యానం చెయ్యాలి.
పిరమిడ్ని అందరూ ఉపయోగించుకోవాలి.
జయ హో పత్రిజీ, జయ హో పత్రిజీ.
జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
నూట యాభై రోజు సందర్భంగా వీడియో పెట్టడం జరిగింది. అందరూ చూసి ఇంకా ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ అవుతారని కోరుకుంటున్నాం. Thank you friends. అలాగే మా ఊరిలాగే ప్రతి ఊరు కూడా ధ్యానం చేయాలని మా కోరిక, మా యొక్క పెరన్న. మీరు పిరమిడ్ కట్టారు కదా, ఇందులోకి ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు మీరు?
మేము పిరమిడ్ కట్టక ముందు ఓ సంవత్సరం ముందు నుంచి కూడా మా కోడలు ఈ జ్ఞానంలో జాయిన్ అయింది. జాయిన్ అయిన తర్వాత ఒకరోజు నన్ను పరుపు మీద కూర్చోబెట్టి, ఒకసారి మీరు ఇలాగా కూర్చోండి మాయగారు అంది. అన్న తర్వాత ఫోన్ పెట్టింది. ఆ ఫోన్లో శివుని చక్ర ఏడు చక్రాలు తాలూకా మూమెంట్ అంతా కూడా చెప్తేప్పటికి నాలో ఎక్కువ తన్మత్వం అయిపోయి ఏం చేస్తున్నానో, ఎలాగా నేను దాన్ని వింటున్నానో అన్నది అర్థం కాకుండా ఒక గంట అలా ఉండిపోయాను.
Okay
ఉండిపోయిన తర్వాత మా కోడలు గారు ఈ పత్రిజీ ఇది జీకే గారి సహాయార్థంతో మా ఇంటి మీదని ఇలా మా అయ్యగారు పిరమిడ్ కడదామని అంది. అంటే మేము తప్పకుండా చెయ్యమ్మా, తప్పుగాని కాదు అనేసి అన్నాను. అన్న తర్వాత ఒక మూడు నెలల్లో మా పిరమిడ్ తయారైపోయింది. తయారైపోయిన తర్వాత అప్పటి నుంచి కూడా మేము ఈ నూట యాభై రోజుల నుండి కూడా నేను జ్ఞానం చేస్తున్నాను. జ్ఞానానికి ఎవరైనా దీనిలో రావచ్చు. వచ్చిన తర్వాత మీ యొక్క శక్తిని పెంపొందించుకోవడానికి నేను మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
okay, thank you thank you. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది చేస్తున్నారో, ఒక్కొక్కరు అనుభవాలు విందాము. ఇప్పుడు ఈ పెదనాన్న, మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
సుమారు నాలుగు నెలలు అవుతుందండి
ఓకే, నాలుగు నెలల నుంచి చేస్తున్నారు.
చేస్తాను.
అంతకుముందు ఎలాగుండేది ధ్యానంలో రాకముందు, ధ్యానంలోకి వచ్చినాక ఎలాగుంది మీకు?
జ్ఞానంలో రాకముందు అదొకలాగా అదొకలాగా అలా తిరుగుతూ ఉండేవాళ్ళం. ఇందులోకి వచ్చిన కాడి నుంచి చాలా మార్పు జరిగినాయి. మార్పు జరిగి మార్పు జరిగాయి. మామూలుగా నాకు చాలా ఇబ్బందులుగా ఉండేవి. ఈ మాత్రలు అవి వేసేసుకోవడం వల్ల ఈ బాగా డిస్పెన్స్గా ఉండేది.
ప- పత్రిక గారు బ్రహ్మాండంగా మాకు అందించారు. అందించడం వల్ల ఈ మీనా మేడం గారు ఈ పిరమిడ్ కట్టిన కాడి నుంచి మాకు ఇంకా చాలా ఆనందంగా ఉన్నది. మేము ధర్మ పద్ధతిగా నడాలని మా కోరిక. శాకాహార మార్గంలో దిగేసాము.
ఓకే,
శాకాహారంలో దిగేయడం వల్ల చాలా ధర్మ పద్ధతిగా నడాలా, ఒకరికి అన్యాయం చేయకూడదు, న్యాయం చేస్తేనే మాకు చేయాలా.
Very good. ధ్యానం చేసి ఎంత బాగుంది, నాలుగు నెలల నుంచి ధ్యానం చేస్తున్నారు.
చాలా బాగుంది.
ఓకే, అందరూ చెయ్యాలి ఇది, ఊర్లో వాళ్ళందరూ.
అందరూ చేయాలి.
Okay, thank you thank you. పెదనాన్న మీకు ఎలా ఉంది?
ధ్యానంలో ఇంకా నుంచి కష్టాలు తొలినాయి, కాళ్ళు నొప్పులు తగ్గినాయి.
ఓకే.
రోజు నాలుగు మూడు మాత్రలు వేసేవాడిని. ఇప్పుడు మాత్రలు మానే మానేనాను.
ఆహా, సూపర్. ఓకే, బాగుంది. రోజు ఎన్ని గంటలకు వస్తారు ఇక్కడికి?
రోజు తెల్ల నాలుగు గంటలకు వస్తాను, పొద్దు ఎనిమిది ఏడున్నరకు వస్తాను, తొమ్మిది దాకా చేస్తాను.
Okay, super super. పెదనాన్న నీకు ఎలా ఉంది ధ్యానంలోకి వచ్చినాక?
నువ్వు చెప్పు.
ఆ జ్ఞానంలోకి వచ్చే దగ్గర రెండు నెలలు అవుతుంది.
నా నువ్వు రెండు నెలల నుంచి వస్తున్నావు.
ఆ, రెండు నెలలు తక్కువ అనుకో. అప్పుడే కొద్దిగా జ్ఞానం జ్ఞానం అని అనిపిస్తుంది, చేద్దాం చేద్దాం అని అనిపిస్తుంది.
ఇప్పుడు ఎలాగుంది మీకు ఆరోగ్యం బాగుందా?
ఇప్పుడు అలా చేస్తాను అలా చేస్తాను ఆ కొద్దిగా చిన్న ఆరోగ్యం కొద్దిగా తగ్గినట్టుగా బాగున్నది.
ఓకే.
మాత్రలు కూడా ఎక్కువ ఎన్నలు వాడలేదు, అప్పుడప్పుడు చదివి ఆడుతుంటాను.
ఓ సూపర్ సూపర్.
రావట్లేదు బాగోలేదు.
బాగా పడదు పడదు.
బాపా మీరు ధ్యానం ఎన్నాళ్ళు పెట్టి చేస్తున్నారు?
ఐదు నెలలు అవుతుంది.
ఐదు నెలలు పెట్టి చేస్తున్నారు. ఇది రోజు పిరమిడ్కి వస్తున్నారా?
ఏదో మధ్య మధ్యలో అంటే మానేస్తున్నాం కానీ రోజుకి వస్తున్నాం పొద్దున్న సాయంత్రం.
అదే పన్నెండు మన.
ఓకే, ఎలా ఉంది ధ్యానంలో రాకముందు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది?
ధ్యానంలో ఒక రాకమునుపు పది మాత్రలు ఓడేదాన్ని రోజుకని.
దేనికోసం?
కాళ్ళు నొప్పులకి, బీపీకి, ఆవేశానికి, ఒళ్ళు నొప్పులకి ఓడేదాన్ని.
ఆహా, ఓకే.
ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు ఈ ఐదు నెలలు పెట్టి హాస్పిటల్ ముఖం చూడలేదు.
ఓహో, సూపర్.
Super super.
ఇప్పుడు ప్రస్తుతం ఏటి వాడుతున్నాను, అది బీపీ మాత్రలు ఒకటే వాడుతున్నాను, మానేసినాను.
ఆహా, మిగతా అన్నీ మానేశారు. ఈ పిరమిడ్ అనేది అంతకుముందు తెలుసా మీకు?
అంత మునుపు అమ్మలో రమ్మని మధ్య మధ్యలో అంటే వచ్చేదాన్ని. హైదరాబాద్ పోయిన కాంచి నేను రాలేదు. తర్వాత నువ్వు తయారయ్యి రమ్మని కానీ వచ్చినాను.
అప్పటికాడి నుంచి బాగుంది ప్రజెంట్ ఈ రోజు వరకు.
బాగుంది. ఈ ముడుకులు దిగ్గి దిగ్గి పెట్టేసి
ఒక మరి ఈ చౌడోడుకు మీకు ఏం చెప్దాం అనుకుంటున్నారు? చౌడోడు ప్రజలకి అందరూ రా
ఏం చెప్తారు, మనం జరగవలసినవి చెప్తాం.
అందరూ రావాలని కోరుకుంటున్నారు.
అందరు రావాలని కోరుకుంటున్నాం. అంటారు. మనకు నమ్మకం తెలుస్తుంది కాబట్టి మనకు వస్తున్నాం.
దీనికి చెప్పాల, నేను దీనికి వచ్చి ఈ విధంగా.
ఓకే.
అంతే, అలాగే చెప్తారు. నలుగురు వచ్చి
వాళ్ళు అడుగులే మరి వస్తున్నాం కదా.
ఎలేమా
నర్సింగ్, మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
అదే
నేను ధ్యానంలోకి వచ్చి త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది.
ఓకే.
బట్ నా నా డ్యూటీ రీత్యా నేను ప్రతిరోజు రాలేకపోతున్నాను.
ఏమా సైలెన్స్.
కానీ ధ్యానం చేయడం వల్ల ఏకాగ్రత అనేది పెంపొందుతుంది. మనకి ఏదైతే ప్రాబ్లం ఉంది అనుకుంటున్నామో అది తగ్గుముఖం పట్టే అవకాశం చాలా ఎక్కువ ఉంది.
ఓకే.
ఈ ధ్యానంలో ఉన్న ఏకాగ్రత అనేది మన బీసెట్టి మహేష్ మాయ గారు ఇక్కడ ఒక మంచి పిరమిడ్ ఏర్పాటు చేసి మంచి మంచి సౌకర్యాన్ని కల్పించారు.
సహకరించుతున్నారు.
ఇది పబ్లిక్ పిరమిడ్ కాబట్టి అందరూ రావచ్చు, అందరూ చేసుకోవచ్చు,
అవును,
సుఖాన్ని పొందొచ్చు.
మంచి అనుభవాల్ని మంచి ఆరోగ్యాన్ని పొందుతారని ఆశిస్తున్నాను.
Okay okay, very good very good. చప్పట్లు కొట్టండి. పేరండి, మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నేను ధ్యానంలోకి వచ్చి సుమారు ఒక ఒక ఎనభై తొంభై రోజులు అయి ఉండొచ్చు.
ఓకే.
ఈ ఈ నూట యాభై రోజులు ఈ రోజుకి అయిన దీంట్లో నేను కొన్ని రోజులు కొంత అశ్రద్ధ వహించి నేను రాలేకపోయాను.
ఓకే, ఈరోజు నూట యాభై రోజు స్టార్ట్ చేసే పిరమిడ్లో.
ఈ రోజు ఈరోజు నూట యాభై ఒకటో రోజులో నేను కనీసం ఒక ఎనభై రోజులు కూర్చున్నాను. కానీ ఈ ఈ పిరమిడ్లోకి వచ్చి ఒక చక్కని ఏకాగ్రతగా ధ్యానం అందరమే చేస్తున్నాం. ఇంకా మంచి మంచి గుణంతో చెయ్యాలని ఒక ఆశగా ఉన్నాం. నాకు
మీకు ఇందులోకి వచ్చినాక ఏమనిపించింది?
నాకు ఈ దేనికి ముందు ఇప్పటికి నాకు కంప్లైంట్ అనేది భగవంతుడు కటాక్షం వల్ల భగవంతుడు ఇచ్చిన వరం నాకు ఏ ఒక్క కంప్లైంట్ ఏ ఒక్క లోపం కూడా లేదు.
Very good.
కానీ ఈ మాదిరిగానే ఉన్న రానున్న కాలం అంతా కూడా ఈ సుఖాన్ని నాకు భగవంతుడు ఇవ్వాలా, ఈ ధ్యాన సమాధి నాకు కల్పించాలా అన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను.
అవును. ఓకే.
నాకు చక్కగా మంచి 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 గుణంగా బుద్ధిగా
పూర్తి వస్తుంది.
అవును.
నాకు ఉన్నదని నేను ఆశించి వస్తున్నాను. ఈ మాదిరిగా ఏ ఒక్కరైనా వచ్చి అలాంటి అనుభవం ఇలాంటి అనుభవాలు చెప్తారు మన అప్పారావు, మన గురీజీ అప్పారావు,
అవును. గురువులు ఎవరు లేరు, శ్వాస శ్వాసే గురువు.
మన గురీజీ అప్పారావు చెప్పినటువంటి క్లాసులు విని అందరివి కూడా మంచి సుఖాన్ని పొందాలన్న ఉద్దేశంతో నేను
పత్రి సార్ అదే చెప్పారు.
మంచి ఆరోగ్యం పొందాలన్న.
మంచి ఆరోగ్యాన్ని పొందాలన్న ఉద్దేశంతో మేము అందరం ఇక్కడికి వచ్చి చేస్తున్నాం. అలాగా ఈ ఎవరైనా లోపాలుండోళ్ళు వచ్చి అదే మాదిరిగా ఆరోగ్యాన్ని పొందాలని నేను ఆశిస్తున్నాను.
Okay, thank you.
మాయా, మీరు చెప్పండి, ఇందులోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? మీరు ఎన్ని రోజులు చేశారు? అంతకుముందు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది?
నేను ఇంచుమించులో ఒక నూట యాభై రోజులకి ఒక పది పదిహేను రోజులు ఒక నెల రోజుల వరకు మానేశాను. అప్పుడు వరకు నేను వీళ్ళు చేస్తుంటే ఇదేంటి ఇలా చేస్తున్నారు అలాగని చెప్పేసి మధ్య మధ్యలో మందు కూడా వేసుకొని వచ్చి చూడండి. వచ్చిస్తే నాకు అదొకలాగా ఉండేది, ఏమి అని తలకెక్కినట్టుగా ఉండేది కాదు. ఈ తర్వాత అలాగ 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 అలా చూసుకుంటే మొన్న పౌర్ణమి వచ్చింది. ఆ పౌర్ణమి రోజు నాకు చాలా ముక్తి కలిగింది ఈ జ్ఞానం వల్ల. చెడు వ్యసనాలన్నీ మానేసి శుభ్రంగా ధ్యానం చేసుకుంటే ఆరోగ్యాన్ని బాగుందని నాకు బాగా తెలిసింది. దానివల్ల నేను ధ్యానంలోకి మరి బాగా జా ఉండిపోయాను. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా ఇంకా మా ఎంతమంది అయినా సరే ధ్యానంలోకి వస్తే ఇంకా బాగుంటారని చెప్పేసి మీ అందరికీ కోరుతూ
చాలా అద్భుతంగా చెప్పారా.
బాబు, మీరు ఎన్నాళ్ళు పెట్టి వస్తున్నారు ఇక్కడికి? రెండు నెలలు అవుద్దా? రెండు నెలలు. ఓకే, ఇప్పుడు బాగుంది ఆరోగ్యం? అప్పటికి ఇప్పటికి తేడా ఉందా?
బాగుంది.
ఓకే.
కాళ్ళు నొప్పులే తగ్గలేదు కానీ నాకు అన్ని బాగున్నాయి, నిద్ర పడుతుంది, మనసులో శాంతిగా ఉంటుంది.
అంతకుముందు నిద్ర పట్టేది కాదు, ఇప్పుడు పడుతుంది. Very good, super. పెద్దమ్మ, మీరే కదా పిరమిడ్ కట్టారు? ఓకే, ఎలాగనిపిస్తుంది మీకు పిరమిడ్ కట్టడం వల్ల?
చాలా బాగుంది.
ఓకే.
ఆరోగ్యంగా ఉంది. ముందు మాత్రమే వాడేదాన్ని నీరసానికి, ఇప్పుడు ఏ టాబ్లెట్లు కూడా వాడలేదు.
ఓకే,
చాలా బాగుంది. అందరూ రావాలని కోరుకుంటున్నాను.
ఓకే,
శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you.